ఇతరుల ఎడల మనం తప్పు చేసినప్పుడు వారి ముందు కూడా మనల్ని మనం తగ్గించుకొని ఒప్పుకోవాలి. ఈ మనసును కూడా దేవుడు ఇష్టపడతాడు. కొంతమందికి అహం అడ్డొచ్చిద్ది. భార్య ఎడల భర్త తప్పు చేస్తే, తొందరపాటును తప్పు చేస్తే భర్త ఒప్పుకోవటానికి ఇష్టపడ్డాడు, కవర్ చేయటానికి ఇష్టపడతాడు. ఎందుకంటే అహం దెబ్బతింటది. దాన్ని ముందు నేను ఒప్పుకునేది ఏంది, ఆఫ్టర్ ఆల్ ఆడది అని స్త్రీ ముందు అమ్మాయి నేను పొరపాటు పడ్డాను, ఇలా అనుకోలేదు, ఏమనుకోవద్దు, సారీ నేను తేడా పడ్డాను, నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను అనొచ్చు. కానీ ఒప్పుకోడు. అహం. నువ్వు తేడా పడ్డావు స్పష్టంగా అర్థమవుతుంది కదా అని భార్య అంటే, ఏందే తేడా పడి కొడితే మొహం బలిపా అంటాడు, అంతేగాని ఒప్పుకోడు. అలాగే కొంతమంది భార్యలు కూడా భర్తల ముందు ఒప్పుకోరు. పొరపాటు పడ్డానండి అన్నదు, అహం అడ్డొస్తుంది. రెండు, కొంతమంది పెద్దలు పిల్లల ఎదుట తప్పు చేస్తారు, ఏదో ఒకటి పొరపాటు చేస్తారు. ఆ పొరపాటు జరిగినప్పుడు నేను ఈ విషయంలో పొరపడ్డాను, ఈ విషయంలో తేడా పడ్డాను అని పిల్లల ముందు ఒప్పుకోరు. ఎందుకు? పిల్లల ముందు ఒప్పుకుంటే నా పరువేంగాను అని ఏకాడికి కప్పుకోవడానికి, కవర్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే పిల్లలు కూడా అహాన్ని బట్టి తల్లిదండ్రుల ముందు ఒప్పుకోరు, వాళ్ళది అహమే. అలాగే ఇద్దరు సోదరి సోదరులు విషయంలో కూడా సహోదరులు సహోదరులతో పొరపాటు చేసినప్పుడు, బ్రదర్ నేను మిమ్మల్ని ఇలా అనుకున్నాను ఏమనుకోవద్దు, బ్రదర్ మీ విషయంలో ఇలా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను ఏమనుకోవద్దు, క్షమించండి పొరపడ్డాను అనే మనస్సు ఉండదు. నేనేదో అనుకున్నా, నా లోపల అనుకున్నా, నేను లోపల తిట్టుకున్నా, వేరే వాడి ముందు తిట్టా, అతనికైతే తెలియదు కదా అనుకుంటా. కానీ కొంతమందిని నేను చూశాను, వాళ్ళు యథార్థంగా వచ్చి ఒప్పుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను మీ విషయంలో మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నానండి, నేను తేడా పడ్డాను, ఏమనుకోవద్దు, దయచేసి నన్ను క్షమించండి అని అడిగినటువంటి మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళని నేను చూశాను. సహోదరులను కూడా, మీ సాటి సహోదరి విషయంలో నువ్వు తప్పు చేసి ఉంటే, పొరపడి ఉంటే తప్పకుండా ఈ విషయంలో నువ్వు ఒప్పుకోవాలి. కానీ అహం అడ్డొస్తుంది. ఎవరెవరినైనా బాధ పెట్టి ఉంటే, మళ్ళీ అందరం క్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళమే, అందరం ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలని బోధింపబడిన వారమే. అన్నిటికంటే ముఖ్యమైన ఆజ్ఞగా ప్రేమ అనే దాన్ని మనం ఆజ్ఞగా పొందిన వారమే. అయినా సరే సాటి వారికి మనం బాధను కనపరిచి బాధ పెట్టినప్పుడు వారి విషయంలో మనం క్షమాపణ అడగడానికి అహం అడ్డొస్తుంది. కానీ నిజంగా దేవుని ఆత్మ కలిగినటువంటి మనుషులు తగ్గించుకుంటారు, తమ పొరపాట్లను యథార్థ హృదయంతో ఒప్పుకుంటారు. ఇలాంటి తగ్గింపు మనసు, ఒప్పుకునే మనసు దేవుని ముందైనా మనుషుల ముందైనా తన బలహీనతని, తన పొరపాటుని యథార్థ దృష్టితో ఒప్పుకునేటువంటి వాళ్ళంటే నా దేవుడికి చాలా ఇష్టం. కొడితే గట్టి కొట్టండి.
అహానికి వెళ్ళి, గర్వానికి వెళ్ళి పొరపాట్లను ఒప్పుకోనటువంటి స్థితిలో ఉన్న ఎవరైనా సరే, అది ఫ్యామిలీ కావచ్చు, సహోదరులు కావచ్చు, సహోదరీలు కావచ్చు, పిల్లలు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా అహాన్ని బట్టి, గర్వాన్ని బట్టి పొరపాటుని దీన మనసుతో ఒప్పుకోకుండా కవర్ చేసుకునే మైండ్ కలిగి ఉంటే వాళ్ళ ప్రార్థన దేవుడు వినడు. ఎందుకంటే ఆయన అహంకారులను ఎదిరిస్తాడని ఉంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాల్లో ఇలా ఉంది.
చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాలు.
ఎదుటివాని ఎడ్ల దీన మనసును వస్త్రము ధరించుకుని,
అబ్బా అబ్బా, అదుగదుగదుగు చూసారా? ఎదుటి వాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకోండి.
మిమ్మును అలంకరించుకొనుడి.
దీన వస్త్రము, దీన మనస్సు అనే వస్త్రము చేత మిమ్మల్ని మీరు అలంకరించు. నేను చెప్తాను, ఎంత అద్భుతమైన మాట ఇది. దేవునికి చాలా అందంగా కనపడేది ఏంటో తెలుసా? దీన మనస్సు. మనం దేవునికి ఎప్పుడు అందంగా కనపడతామంటే ఎప్పుడైతే దీన మనస్సు కలిగి మనం ఉంటామో మనం దేవునికి చాలా ఆకర్షణీయంగా కనపడతాం. అహంకారంతో నిండిన మనస్సు కలిగి ఉన్నాం అనుకో, దేవునికి మనల్ని చూస్తే అసహ్యం. ఎందుకంటే గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు అని రాసుంది బైబిల్లో. స్తోత్రం చెప్పండి, పెద్దగా చెప్పండి. ఒకసారి పక్కన వాళ్ళని పలకరించండి, చేతులు కలపండి. ఆ తర్వాత కిందికి కూడా చదువు నాన్న.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
అదిగదిగదిగో. ఎందుకు వీళ్ళ ప్రార్థన వినడు అంటే అహంతో నిండిపోయి ఉంటారు, అహంకార హృదయం కలిగిన వాళ్ళై ఉంటారు. ఒప్పుకునే మనసు ఉండదు, క్షమించు అని అడిగే మనసు ఉండదు. ఏ స్థాయికి గర్వం వెళ్ళిద్దంటే వాళ్ళు చేసే అన్నీ రైటే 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 అని సమర్థించుకోవటం, కవర్ చేసుకోవటం, కప్పుకోవటం తప్ప, అరే నేను సహా తేడా పడే అవకాశం ఎందుకు లేదు, నేను కూడా ఆదాము రక్తం కలిగే ఉన్నాను కదా, దాందేముంది, పొరపాటు నేను పడుండొచ్చు కదా అని ఏమనుకోవద్దు, సారీ అనేటువంటి ఒక రెండు అక్షరాలు చెప్పడానికి ఎంత గర్వమో కొంతమందికి. ఇలాంటి గర్వహృదయం పెట్టుకొని మళ్ళా దేవుని ముందుకు వచ్చి ప్రభువా అని ఏడ్చి ప్రార్థన చేస్తారు. ఆయన అంటాడు, నీ కళ్ళల్లో కన్నీళ్ళు వస్తున్నాయి కానీ నీ గుండె గర్వంతో నిండి ఉంది, నువ్వు నాకు హేయంగా కనపడుతున్నావు, అసహ్యంగా కనపడుతున్నావు అంటాడు. సెప్టిక్ ట్యాంక్కి మూత తీస్తే నీ ఫేస్ ఎట్లా పెడతావు? సెప్టిక్ ట్యాంక్కి మూత తీస్తే దాన్ని చూసినప్పుడు నీ ముఖం ఆప్యాయంగా పెడతావా, అసహ్యంగా పెడతావా? ఎట్ట పెడతావు నీ ఫేస్, ఎట్ట పెడతావు ఒకసారి చూపించు.
ముఖం ఎట్ట పెడతా అండి? బాగా ఆప్యాయంగా ఆహా అని పెడతావా? లేకపోతే గర్వహృదయంలో అహంతో నిండినటువంటి వ్యక్తులు చూసినప్పుడు దేవుని ముఖం కూడా అలా పెడతాడు. అశుద్ధాన్ని చూసినప్పుడు మన ముఖం ఎలా మారిపోయిద్దో, గర్వహృదయులను చూసినప్పుడు దేవుని ముఖం అలా మారిపోయిద్ది. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? దానికి తావి ఇవ్వకూడదు. ఎలా ఉండాలి అంటే, నువ్వు ఏ స్థాయికి చెందిన వ్యక్తివైనా తగ్గించుకొని ఒప్పుకున్నప్పుడు మనిషిలో కూడా అది ఆకర్షణే. అక్క, ఆ అక్క మనకంటే ఇంత సీనియర్ కదా, ఆమె మనసు ఎంత మంచిదో తెలుసా, ఏ చిన్న పొరపాటు ఆమె నుండి జరిగిన అమ్మా క్షమించరా, ఇట్లా అనుకున్నానమ్మా అని వెంటనే తగ్గించుకొని ఒప్పుకునే మనసు ఉంటుంది అక్క ఆ అక్కకి. అన్న మనందరికాడికి సీనియర్ కదా, అయినా సరే ఇంత పొరపాటు ఆయన నుండి జరిగితే అయ్యా ఏమనుకోవద్దయ్యా అని తగ్గించుకొని క్షమాపణ అడుగుతాడన్నా. అన్న మనసు ఎంత మంచిదన్నా, అసలు గర్వం ఉండదన్నా, అసలు అహంకారంగా ప్రవర్తించడన్నా, దీన మనసు కలిగి ఉంటాడన్నా, దీన మనస్కురాలన్నా అక్క అని మనల్ని గూర్చి మన ఆత్మీయ బిడ్డలు కావచ్చు, కన్న బిడ్డలు కావచ్చు, కట్టుకున్నాళ్ళు కావచ్చు, సాక్ష్యం చెప్పగలిగి ఉండాలి. ఎందుకంటే మనం దేవునికి ఇష్టలం అవుతాం. విరిగి నలిగిన హృదయం గలవారికి యెహోవా ఆసనుడని ఒక చోటును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును దీన మనస్సు గలవారి యొద్దను నేను నివసించుచున్నాను అని దేవుడు అన్నాడు. దీనులకు కృప చూపుతానన్నాడు. దీన మనస్సు నాకు అందమైన ఆకర్షణీయమైన వస్త్రం అన్నాడు. అలాగే దీనుల దగ్గర నేను ఉంటాను, నాకు దీనులంటే ఇష్టం, నేను వాళ్ళ దగ్గర ఉండటానికి ఇష్టపడతాను అంటాడు దేవుడు. ఇలా దీనత్వాన్ని గురించి, దీనులకు దేవుడు చేసే ప్రయోజనాల గురించి ఇన్నున్నాయి పరిశుద్ధ గ్రంథంలో. అందుకే యేసు ప్రభు తన గూర్చి తాను చెప్పుకున్నప్పుడు, మాయ్ స్తోత్రం చెప్పు, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను అని మాట్లాడాడు. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను అని ప్రభు మాట్లాడాడు. నేనేం చెబుతున్నాను మాయ్, మా ఇంటికి తీసుకోపోతే ఎట్లా? అన్న ఏం చెబుతున్నాడో వినాలి, తెలుసుకోవాలి, తెలియని వాళ్ళకి చెప్పాలనే మైండ్ ఉండాలి కదా. మ్యాటర్ సీరియస్గా తీసుకోపోతే నిద్రే వచ్చిందిరా పిచ్చి తల్లి. స్తోత్రం చెప్పు. నేను పెద్ద పెద్దగా అరిచి చెప్పడానికి కొద్దిగా పరిస్థితి అనుకూలంగా లేదు, అందుకే చిన్నగా చెప్తున్నాను నేను. పెందలాడు వచ్చిన కారణం కూడా అదే.
కాబట్టి కొంచెం చెప్పే విషయాల మీద మనసు పెట్టండి. దీన మనస్సును గురించి నేను మాట్లాడుతున్నాను పరిశుద్ధాత్మ ప్రేరణలో. సో మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కోసం ఒకరు ప్రార్థించండి అన్నాడు. దానికి ముందేమన్నాడు? మీ పాపములు ఒకరితోనొకరు ఒప్పుకోండి అన్నాడు. మనం ఇద్దరి దగ్గర మన పాపాలు ఒప్పుకోవాలని చెప్పాను. మొట్టమొదటిది ఎవరి దగ్గర? దేవుని దగ్గర. రెండవది, ఎవరి ఎడల మనం తప్పు చేశామో ఆ వ్యక్తుల దగ్గర మన పొరపాట్లు ఒప్పుకోవడానికి వీలున్నంత వరకు మనం ఒప్పుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాంటి దీన మనస్సుని దేవుడు ఇష్టపడతాడు. దేవుడు చెప్పిన కృపలన్నీ కూడా దీన మనస్సు గలవారికే. ఎన్ని వచనాలు ఉన్నాయంటే, ఈ సాత్వికులు, ఈ దీన మనస్సు కలిగిన వారు భూమిని స్వతంత్రించుకుంటారు అన్నాడు. తెలుసా మీకు ఆ సంగతి? భూమిని స్వతంత్రించుకుంటారు అన్నాడు. అలాగే ఈ దీన మనసు గలవారు పరలోకాన్ని కూడా స్వతంత్రించుకుంటారు అన్నాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవునికి స్తోత్రం. ఎవరిది పరలోక రాజ్యం? సాత్వికులు ధన్యులు, భూలోకమును స్వతంత్రించుకుందురు. కీర్తనల గ్రంథంలో అనేక చోట్ల రాయబడి ఉంది. కీర్తనల గ్రంథంలో మీరు ఎత్తుక్కోండి, దొరుకుతుంది. 2 అధ్యాయాల్లో కనీసం 5 నుంచి 6 సార్లు రాస్తుంది. ఏమని తెలుసా? సాత్వికులు అంటే దీన మనస్సు కలిగిన వారు, సాత్వికులు ఓర్పు సహనాలు కలిగిన వారు భూమిని స్వతంత్రించుకుంటానని ఉంది. భూలోకాన్ని స్వతంత్రించుకుంటానని మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ధన్యతల్లో ఉంది. ఈ భూమిని కూడా స్వతంత్రించుకుంటాననే మాట ఉంది కీర్తనల్లో. సరే, దీనాత్మ, దీన మనస్సు, దీన హృదయం కలిగిన వారికి దేవుడు చెప్పిన ఆశీర్వాదాలన్నీ లభిస్తాయి. ఆఖరికి రక్షణ కూడా దీన మనస్సు కలిగిన వారికే. రక్షణ కూడా దీన మనస్సు కలిగిన వారికి. మరి దీనులై ఆయన దగ్గరకు వచ్చి కదా, అయ్యా నేను పాపిని ప్రభువా, వేరే విధంగా రక్షణ పొందలేను, దయచేసి నా ఆత్మను రక్షించు ప్రభువా అని మనం దీనంగా అడిగితే కదా క్షమాపణ, పాప క్షమాపణ, నిత్య జీవ ప్రాప్తి, ఇదంతా దేవుని కృపను బట్టి మనకు దక్కుతుంది. ఆ దేవుని కృప ఎలా దక్కుతుంది మనకి? దీన మనస్సును బట్టి దక్కుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
చాలా విషయాలు ఉన్నాయి దీన మనసుని గురించి. అయితే పరలోక రాజ్యం దీనికే ఉంది, భూలోకాన్ని స్వతంత్రించుకునే భాగ్యం దీనికే ఉంది. ఏమంటే ఒక పాట చాలా క్రితం పాడుకున్నాను. బురదలోన పుట్టానని కలువ దిగులు చెందేనా, నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమారేనా. బురదలోన పుట్టానని కలువ దిగులు చెందేనా, నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమారేనా. శత్రువెంత తరిమిన గాని శ్రమల చేత నలిపిన గాని ప్రభువునందు ఉన్న నీవు ప్రజ్వలింపకుండేవా, ప్రభువు కార్యమాపేవా, అనుకున్నావా నిన్ను నువ్వే హీనునిగా, చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా. ఆ తర్వాత లైన్, అయి ఉన్నావా ఆత్మ విషయమై దీనునిగా, అందుకోసమే నచ్చావయ్యా యేసుకు అంతగా. నువ్వు దేవునికి నచ్చిన కారణమే దీన మనసు. దేవుని అన్ని పొందుకునేది దీన మనసే. దేవునికి ఇష్టమైంది దీన మనసు. దేవుడు ఆసన్నమయ్యేది దీన మనసుకి. దేవుడు కృప చూపేది దీన మనసుకి. పరలోక రాజ్యం ఇచ్చేది దీన మనసుకి. భూలోకాన్ని స్వతంత్రింపజేసేది దీన మనసుకి. దేవుడు నివాసం ఉండేది దీన మనస్సు గల వారి యొద్ద. చూడండి, ఒక్క దీన మనస్సులో ఎంత ప్రయోజనం ఉందో. అహం ఏముందండి? ఆకర్షణ దీన మనసులో ఉందండి. అందుకే చెప్తున్నాను, ఎదుటి వాళ్ళ ఎడల అహంకారాన్ని ప్రదర్శించడం కాదు, కానీ పొరపాట్లు మన నుండి జరిగితే యథార్థ హృదయంతో ఒప్పుకొని, తేడాబడ్డానమ్మా ఏమనుకోవద్దురా తల్లి, తేడాబడ్డానన్నా ఏమనుకోవద్దన్నా అనే మనసు దేవుడికి ఇష్టమైంది. ఎంతమందికి అర్థమైంది? కాబట్టి మీరు కలిసి ప్రార్థించినప్పుడు, కలిసి ఆరాధించినప్పుడు, కలిసి ప్రభుబలలో చేయి వేసేటప్పుడు, కలిసి ప్రార్థించేటప్పుడు, కలిసి పాడేటప్పుడు ఇద్దరితో మనం సమాధాన పడాలి. మొదట దేవునితో సమాధాన పడాలి, రెండవది మన సహోదరునితో సహోదరితో సమాధాన పడాలి. చాలా కీలకమైన విషయం. నువ్వు దేవాలయమునకు వెళ్ళి బలిపీఠమునొద్ద అర్పణ అర్పించున్నప్పుడు నీ సహోదరునితో నీకేదన్నా వివాదమున్న మొదట బలిపీఠమునొద్దనే నీ అర్పణ విడిచిపెట్టి వెళ్ళి ముందు నీ సహోదరునితో సమాధాన పడుము అని సాక్షాత్తు యేసయ్యే చెప్పాడు. సమాధాన పడ్డ తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించు, సమాధాన పడక ముందు అర్పించొద్దు అని చెప్పాడంటే ఆలోచించవచ్చు. కాబట్టి ఇక్కడ మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి అన్న ఒక మాట వెనక ఇంత ఆంతర్యం ఉంది. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కోసం ఒకరు ప్రార్థన చేయండి అన్నాడు. మొదట ఒప్పుకోండి, అప్పుడు మీ మనస్సులు సమాధాన పడతాయి. దేవునితో ఒప్పుకున్నప్పుడు దేవుడితో మన మనసు సమాధాన పడిద్ది, లింక్ మళ్ళా దేవునితో మనకి సెట్ అయిద్ది. సెట్ అయినప్పుడు దేవుని నుంచి మనకి, మన నుంచి దేవునికి విజ్ఞాపనల సరఫరా మన నుంచి దేవుడికి వెళ్ళిద్ది, సమాధానాల సరఫరా దేవుని యొద్ద నుండి మనకు వచ్చింది. అర్థమైందా? మళ్ళా పవర్ రిలీజ్ అయిద్ది కనెక్షన్ కలుపుకున్నప్పుడు. సో ఫస్ట్ మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే దేవునితో మనము సంబంధాన్ని కలుపుకునే విషయంలో ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి.